తలరాతను ఎప్పుడూ నిందించకు. ఒక్క కష్టం నిన్ను బాధిస్తే 100 సంతోషాలు నీ జీవితంలో ఎదురుచూస్తుంటాయి నువ్వు నమ్మితే. కల చెదిరి ముక్కలై చెల్లాచెదురైన వేళ నమ్మకాన్ని కూడదీసుకొని మళ్ళీ మరోసారి స్వప్నాన్ని చూడగలగడమే జీవితం. మనసుకి బాధ కలిగితే ఆ బాధ నుండి బయటపడే మార్గాలు వెతుక్కుని వికసించిన పువ్వులా తయారవ్వాలి. కానీ ఆ బాధనే భారంగా చేసుకుని ముడుచుకుపోయిన పువ్వులా ఉండకూడదు. బ్రతుకు మీద బాధ్యత లేనోడికి భవిష్యత్తు మీద హక్కుండదు. నిన్ను సానబెట్టడానికే సంఘర్షణల మధ్యకి నెడుతూ ఉంటుంది జీవితం. తట్టుకుంటే రత్నమై వెలుగుతావు, తప్పుకుంటే రాయిలాగే మిగిలిపోతావు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగరుతో తిరిగేవాడిని తల దించుకునేలా చేస్తుంది. తల దించుకుని బ్రతికేవాడిని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నవ్వేవాడిని ఏడ్పిస్తుంది, ఏడ్చేవాణ్ణి నవ్విస్తుంది.